Psalm ninety
కీర్తన తొంభై
and verse twelve.
పన్నెండో వచనము.
Teach us to number our days,
మా దినములు లెక్కించుటకు మాకు నేర్పుము,
that we may apply our hearts unto wisdom.
మాకు జ్ఞాన హృదయము కలుగునట్లుగా చేయుము.
The man needs wisdom.
ఒక మానవునికి జ్ఞానం అవసరము.
You may have money.
నీకు ధనం ఉండొచ్చు,
Your money cannot solve all your problems. That you must know.
నీ ధనము నీ ప్రతి సమస్యను ఎంత మాత్రం తీర్చలేదు అన్న విషయం నువ్వు గ్రహించాలి.
That mystery you must know.
ఆ మర్మము నువ్వు తెలుసుకోవాలి.
You are a proud man.
నువ్వు గర్విష్ఠుడవు,
You think you have money, you can do anything.
నీకు ధనముంది గనక ఏదైనా చేయొచ్చు అనుకుంటున్నావు.
That is foolishness.
అది కేవలం అవివేకమే.
To have that thought, it is foolishness.
ఆ తలంపు నువ్వు కలిగి ఉండడమే అవివేకము.
God has got the spirit of wisdom.
దేవుడు ఆత్మ జ్ఞానమై ఉన్నాడు.
That spirit is acquired by wisdom only.
ఆ ఆత్మ జ్ఞానము ద్వారా మాత్రమే నువ్వు పొందుకోగలుగుతావు.
We see ten virgins in the Bible.
మనము బైబిల్లో చూసినట్లయితే పది మంది కన్యకలను గూర్చి చూస్తాము.
The kingdom of God is like unto the ten virgins which took their lamps and went forth to meet the bridegroom.
per పరలోక రాజ్యము పరలోక రాజ్యము పది మంది కన్యకలు తమ దివిటీలు పట్టుకొని పెండ్లి కుమారుని ఎదుర్కొనుటకు చూచున్న వారిని పోలి ఉన్నది.
Yeah, you know it is in twenty-fifth chapter of Matthew.
అది మత్తయి సువార్త ఇరవై ఐదవ అధ్యాయంలో ఉన్నది, మనకు తెలుసు.
Ten virgins we are seeing, they are all alike.
వారు ఈ పది మంది కన్యకలు చూడడానికి ఒకే రీతిగా కనబడుతూ ఉన్నారు.
Five are wise and five are foolish.
వారిలో ఐదుగురు బుద్ధి లేనివారు, ఐదుగురు బుద్ధి గలవారు.
But all of them look alike only.
అయినప్పటికీ వీరందరూ చూడడానికి ఒకే రీతిగా కనబడుతున్నారు.
What is foolishness?
ఏంటి అవివేకం అనగా?
All of them are sleeping.
వారందరూ కునికి నిద్రించారు.
Yeah, what is the difference between both of them?
అయితే వీరిద్దరి మధ్య తేడా ఏంటి?
So foolish did not take oil.
ఈ బుద్ధి లేని వారు తమతో పాటు నూనెను తీసుకొని పోలేదు.
And the wise, they took <clears throat> lamps and also oil.
బుద్ధి గలవారు తమతో ఉన్న దివిటీలతో పాటు నూనెను కూడా తీసుకొని పోయారు.
They were not satisfied with mere lamps.
వారు తమకు దివిటీలు ఉన్నాయి కదా అని అంత మాత్రంతో సంతృప్తి చెందలేదు.
Yeah, what is foolishness?
అవివేకం అంటే ఏంటి?
They thought the bridegroom will come before our oil is over.
ఈ బుద్ధి లేని వారు పెండ్లి కుమారుడు తమ దివిటీలో ఉన్న నూనె అయిపోక ముందే వచ్చేస్తాడులే అని తలంచారు.
You are like that.
నీవు అలాగే ఉన్నావు.
You are a foolish man.
నీవు అవివేకివి, నీవు అవివేకిరాలివి.
You are a foolish woman. Yeah, because you don't have wisdom, you are slumbering, you are sleeping.
నీవు జ్ఞానము లేదు గనక నీవు కునుకుతూ ఉన్నావు, నిద్రిస్తూ ఉన్నావు.
These wise virgins, they have wisdom and they thought of, if the oil is over, where shall we go?
మరి ఈ బుద్ధి గల కన్యకలు జ్ఞానం కలిగిన వారు గనక ఒకవేళ నూనె అయిపోతే మేము వెళ్ళగలమా అనుకున్నారు.
That is the spirit you must have.
ఆ ఆత్మ నువ్వు కలిగి ఉండాలి.
The wisdom is the spirit.
ఆత్మ జ్ఞానమై ఉన్నాడు.
Yeah, that spirit you do not have. You, you have your, you have your own knowledge.
అట్టి జ్ఞానము కలిగిన ఆత్మ నువ్వు కలిగి లేవు. నీకు నీ సొంత జ్ఞానం ఉంది,
Yeah, you don't have spirit of wisdom.
అంతేకాని ఆత్మతో కూడిన జ్ఞానం లేదు.
The bridegroom tarried.
అయితే పెండ్లి కుమారుడు ఆలస్యము చేసి ఉన్నాడు.
Fifth verse, fifth verse.
ఐదో వచనము,
Yeah, the bridegroom tarried.
పెండ్లి కుమారుడు ఆలస్యము చేయగా
And they all slumbered and slept.
వరన్ వారందరూ కునికి నిద్రించుచుండిరి.
God is allowing you to live.
దేవుడు మరి నీవు జీవించుటకు అనుమతిస్తూ ఉన్నాడు.
You don't deserve to live.
బ్రతికి ఉండడానికి అర్హుడవు అర్హురాలువేమి కాదు, అయినప్పటికీ నువ్వు అలా తలస్తున్నావు.
But you are thinking like that. Yeah, why God is making me to live day by day, day by day, day by day.
ఎందుకు ఇన్ని దినాలుగా లేదా దినం తర్వాత దినము దేవుడు బ్రతకనిస్తూ ఉన్నాడు?
Even now also you don't have wisdom to repent.
ఈ సమయంలో కూడా నువ్వు పశ్చాత్తాపడాలి అన్న జ్ఞానము నీకు లేదు.
What does God say in Luke second chapter
లూకా సువార్త రెండవ అధ్యాయంలో దేవుడు ఏమని సెలవిస్తున్నాడు?
and verse, verse fifty-two?
యాభై రెండవ వచనము,
Jesus increased in wisdom and stature.
యేసు జ్ఞానమందును వయస్సునందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను.
Yeah, he was growing in wisdom.
ఆయన జ్ఞానమందు వర్ధిల్లుచున్నాడు.
The, after you are converted,
నీవు మారు మనసు పొందిన తర్వాత నీకు జ్ఞానము పొందుకోవాలి.
you must acquire wisdom. That is the foundation of Christian life.
అది క్రైస్తవ జీవితపు పునాది.
We see two houses.
మనము రెండు రకాలైన ఇళ్ళను చూస్తే,
One is the house built by wise man.
ఒక ఇల్లు బుద్ధి కలిగిన వాడి చేత కట్టబడింది,
The other house was built by foolish man.
మరొకటి అవివేకి బుద్ధి లేని వాని చేత నిర్మించబడ్డది.
When the rains came and, and floods came out,
వర్షము వచ్చినప్పుడు, వరదలు వచ్చి పొంగినప్పుడు,
when the wind came,
గాలి విసురుతూ ఉన్నప్పుడు ఏం జరిగింది?
what happened? The one house, the house of foolish man, it fell.
బుద్ధి లేనివాడు కట్టిన ఇల్లు కుప్పకూలిపోయింది.
It is the end of that house.
ఆ ఇంటి యొక్క అంతం అదే.
And wise man,
మరి జ్ఞానవంతుడు
the same thing happened to this house.
ఇదే ఇదే పరిస్థితులు ఇతని ఇంటిపైన కూడా వచ్చాయి.
Wind, floods, and the rain came, yeah.
వా వానలు వచ్చాయి, వరదలు వచ్చాయి, గాలి కొట్టింది, గాలి విసిరింది.
And the wind also. But the house of the wise man, it did not fall.
అయితే ఈ బుద్ధి కలిగిన వాడు కట్టిన ఇల్లు పడిపోలేదు,
But the house of the foolish man, it fell.
కానీ బుద్ధి లేనివాడు కట్టిన ఇల్లు పడిపోయింది.